ఈరోజు యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే యోగాలో మా గురువు మా రాజాకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేపూరు రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మా అధ్యక్షులు పొలం శ్రీరానికి, బిల్లు వెంకటరామయ్యకి, శివాకి, పెంచలయ్య గారికి, అలాగే మా శ్రావణానికి, లీలమ్మకి, మా శివాకి, శ్రీదేవమ్మ గారికి, మా కల్పన గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యోగా కార్యక్రమంలో వచ్చినటువంటి యోగా విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ వయసులో పెద్దవాళ్ళైనా ఇక్కడ వస్తే విద్యార్థుల్ని విద్యార్థులు అవుతారు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 27వ తేదీ మన మోడీ గారిని ఆహ్వానించి వైజాగ్లో దాదాపు 5 లక్షల మందితో ఈ కార్యక్రమం, అంటే పార్టిసిపేషన్ మాత్రం 2 కోట్ల మందికి ఆల్రెడీ నమోదైన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అటు యోగా ప్రదర్శనకి. అలాగే 5 లక్షల మందితో ఈ కార్యక్రమం చేయాలని ఒక మంచి తలంపు చేశారు. అందుకనే గూడూరులో కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితోనే గూడూరులో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, గూడూరులో ఉన్నటువంటి అందరూ కూడా ఆరోగ్య విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఒక శాసనసభ్యుడిగా అలాగే వాకర్స్ అందరం కలిసి కూడా ఇక్కడ కూడా ఈ గ్రౌండ్లో కూడా ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందువల్లంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ప్రజలు అనారోగ్యంగా ఉంటే మనందరం అనారోగ్యంగా ఉండేటువంటి కార్యక్రమం. అందుకే రాబోయే రోజుల్లో కూడా మీరు కరోనా కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, అది కూడా జాగ్రత్తగా ఉండాలంటే మా రాజా చెప్పినట్టు యోగా అనేది చాలా ఇంపార్టెంట్. నేను కూడా ఎలక్షన్ ముందు మా రాజా దగ్గర విద్యార్థిని, ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీలో కూడా ఆయన దగ్గర నేర్చుకున్నా, ఈ గ్రౌండ్లో కూడా నేర్చుకున్నా. కానీ కొద్దిగా బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినా, కానీ రావాల్సిన పరిస్థితి, రాలేకపోవడం వల్ల కూడా అనారోగ్యానికి గురైనా. యోగా కన్నా ఉండుంటే నాకు అనారోగ్యం కూడా రాదు. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా యోగా అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చూస్తున్నాం ఇప్పుడు పెద్ద పెద్దలు, నాకన్నా పెద్దలు కూడా బ్రహ్మాండంగా రాజా ప్రాక్టీస్ వల్ల బ్రహ్మాండంగా యోగా చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషం. అలాగే ఈ గ్రౌండ్లో వాకర్స్ కూడా, అలాగే ముఖ్యంగా ఏ కార్యక్రమాన్ని సరే ఆరోగ్యం కోసం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే రేపు ఉదయం ర్యాలీ కూడా ఉంది, అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మెగా ఈవెంట్ 21వ తేదీ ఇక్కడ బ్రహ్మాండ ఈవెంట్ని కండక్ట్ చేయమని చెప్పి అందరినీ ఎట్టా ఉంది, అది స్టేట్ కాల్ కాబట్టి నా వంతు ఏదైనా చేయమన్నా కానీ మేము చేసేదానికి మా కమిషనర్ గారికి, మా రాజా కూడా తెలియజేస్తున్నా. నా వంతు ఏం చేయమన్నా నేను దానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నా. దయచేసి ఆ రోజు ఇక్కడ వాళ్ళందరూ కూడా లీడర్స్ కాకుండా మీ వార్డులో ఉన్నటువంటి ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని చెప్పి పెద్దలు మురళన్న గారికి స్వాగతం పలుకుతున్నాం. వస్తే బాగుంటుందని చెప్పి మా లీడర్స్ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ప్రతి దగ్గర కూడా ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ జరిగింది. ఉదయాన్నే నిద్ర లేచేటప్పుడు నా భార్య అడిగింది, ఏం కమిషనర్ గారికి నేను కనిపించలేదా, నేను యోగాలో గోల్డ్ మెడలిస్ట్ని, నన్ను ఆహ్వానించలేదా అని అడిగింది. చెప్తాలేమ్మా కమిషనర్ గారికి 21వ తేదీ అట్లే వద్దులే అని చెప్పి చెప్పా. ఎందువల్లంటే నేను మా రాజా దగ్గర సక్రమంగా ప్రాక్టీస్ చేయలేకపోయినా కానీ మా మిసెస్ మాత్రం యోగాలో బాగా తర్ఫీదు పొందిన విషయాన్ని కూడా ఒకసారి తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ రాజా మా మురళన్న గూడూరుకు ఒక వరం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఈరోజు చాలామంది ఆరోగ్యాలు బాగుపడుతున్నాయి. ఎందువల్లంటే ఈ వయసులో కూడా కట్టిన మనిషి గడ్డం చేస్తే రంగు చేస్తే మాత్రం మాకన్నా కుర్రోడు ఉన్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే చాలా మంచి మనిషి మా మురళన్న. మురళన్న కడుపున మా రాజా పుట్టడం, అతను కూడా ఈరోజు ఎంతోమందికి ఈ యొక్క యోగా నేర్పించడం కూడా చాలా సంతోషం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరూ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి సంగతి మాకు తెలియదు, కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ముఖ్యమంత్రి ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరు గెలిచినా ఏం చేసినా ఏం చేయాలా, లేకపోతే ఎలా దోచుకోవాలా ఎలా దాచుకోవాలని చూసేవాళ్ళు తప్ప ప్రజల ఆరోగ్యాన్ని గురించి ఆలోచించేవాడు ముఖ్యమంత్రి ఎవరు లేరు. దానికి తోడు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా యోగా అంటే అమితమైనటువంటి ప్రేమ ఉన్న విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి అటువంటి నాయకులు ఈరోజు మన దేశానికి రాష్ట్రానికి ఉండడం కూడా మన గర్వకారణమని తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు జరిగే కార్యక్రమం కానివ్వండి, లేదా 14 జరిగే కార్యక్రమం కానివ్వండి, 21 జరిగే కార్యక్రమం కానివ్వండి, ఖచ్చితంగా గూడూరులో సక్సెస్ అవుతుందని చెప్పి నమ్మకం ఉంది. ఎందుకంటే మా మంచి మా కమిషనర్ గారు ఉన్నారు, ఎవరున్నా లేకపోయినా ఆయన ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేస్తాడు, ఆ సామర్థ్యం కూడా ఉంది. దానికి తోడు మా రాజా, మా మురళన్న ఇద్దరు సహాయ సహకారాలు ఉన్నాయి. అలాగే మా టీం అంతా కూడా, మా పార్టీ టీం అంతా కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి కోఆపరేట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మా పత్రికా మిత్రులు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం బాగా ప్రచారం చేసి జనాలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా మీరు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి ఈ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గూడూరులో ఎప్పుడు చూడని వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి అందరూ కూడా యోగా విన్యాసాలు చేసినందుకు వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అవకాశం ఉంటే మా రాజా దగ్గరికి అప్పుడప్పుడు కూడా నేను వస్తాను. ఇప్పుడు వంగలేకపోతున్నాను, అప్పుడైతే బ్రహ్మాండంగా వంగేవాడిని, ఇప్పుడు గ్యాప్ వల్ల చేయలేకపోతున్నాను. కాబట్టి ఖచ్చితంగా ప్రాక్టీస్ అయితే అవసరం అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి నేను కూడా గుర్తిరిగానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. చేసేయండి.